ఈ బొంతలు అయితే పిండినా దమ్ము దమ్ము అయింది ఘోరంగా. ఇంకా ఉతకలే, ఇట్లా అందరూ ఇట్లా కిందేసి కొడతారు కదా, ఇంకా ఆ విధంగా అయితే కొట్టలే. ఇగో ఇంకా మురికి చాయ్ మరకలు అయితే ఇంక ఇట్లనే ఉన్నాయి, కానీ పోలే. కాకపోతే మురికి అయితే పైన పైన అయితే పోయింది చాలు. మళ్ళీ మా అమ్మ పిండుతుంది ఎట్లయినా తర్వాత, ఎందుకంటే ఇప్పుడు దీపావళి వస్తుంది కదా, అప్పుడు ఎట్లయినా పిండుతుంది. ఇగో ఇది లేత్తలేదు, ఇది మస్తు బరువు ఉన్నది. ఇది మా ఆయన కప్పుకుంటాడు అనమాట ఈ బొంత, ఈ సోలపూర్ చెద్దరి. ఆయనకు బొంతలు నడవాయి, ఇట్లాంటి బెడ్షీట్లు నడుస్తాయి. మా ఇంటికాడనైతే వారానికి ఒకసారి పిండుకునేది, ఇక్కడనైతే మరీ బద్ధకం అవుతుంది. ఇక ఊరికే వంటలు చేసుకుంటా యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూనే ఉంటానా. ఇప్పుడు నీళ్ళు, ఇది రోడ్డు, ఇది అక్కడ రోడ్డు గలుతుంది, అటు సైడ్ కూడా రోడ్డు గలుతుంది. ఈ గలీలో అందరూ పటేన్లు ఇండ్లే కాబట్టి ఎవ్వరు బయటికి రారు. ఈ నీళ్ళకైతే పొల్లు పొల్లు తిడతారు నన్ను. అందుకని ఇప్పుడు ఎండనే కొడుతుంది కదా, ఒక గంట సేపట్లో అయితే నీళ్ళన్నీ వడతాయి. ఒకవేళ పొద్దుగాల పిండినామనుకో అందరు తిడతారని నేను ఇప్పుడు ఎవరు లేని టైంలో పిండినా. ఫ్రెష్ అప్ అయ్యి సప్పుడేగా వండుకుంటే అయిపోతుంది. మనం బయటికి రాకుంటే నల్ల ఇక్కడ నల్లు ఉంటుంది కదా, ఈ నల్లు కూడా విక్కిపోయినాయి కావచ్చు నీళ్ళు అనుకుంటారు. ఈ బొంతల నీళ్ళు అని ఎవ్వరికి తెలియదు, అట్లుంటుంది. కూళ్ళకు పోయే బండ్లన్నీ పోయినాయి కదా ఎట్లయినా, టాటా ఏసీలు ట్రాలీలు కూళ్ళకి ఇప్పుడు అందరూ నడుచుకుంటూ పోతలేరు అప్పట్లాగా, బండ్ల మీద పోతారు కదా, వాళ్ళందరూ పోయిర్రు కాబట్టి ఎక్కువ మంది ఏం రారు. వచ్చినా కూడా పెద్ద ప్రాబ్లం ఏం కాదు, నేను డోర్ పెట్టుకొని లేవనే లేవా, మన సంగతి వాళ్ళకు కూడా తెలుసు, ఎప్పటికి డోర్ పెట్టే ఉంటుందని. అవ్వ బొంతలైతే పిండినా మురికైతే పోలే, ఇగో మురికి ఇట్లనే పాడైంది. She she she.